అంటే ఇది సైడ్ నుంచి నడవచ్చు. చూస్తే ఇప్పుడు గ్రౌండ్ ఉంది, ఏ గ్రౌండ్ తెలియదు, అది సోలార్ ప్యానల్. రుషికొండ ఎందుకంత ఫేమస్ అంటే బీచ్లో అక్కడ నుంచి చివరి వరకు ఆడుకోవచ్చు, బీచ్లోనే మునుగుతూ ఎంజాయ్ చేయొచ్చు. అండ్ అక్కడ నుంచి చివరి వరకు అండ్ బీచ్ పక్కన ఏదైనా ఏర్పాటు చేస్తారు చిన్న రోడ్ లాగా. అంటే ఆ బీచ్ నుండి నేను నడవలేము అనుకోండి, ఇక్కడ నుండి నడిచి బీచ్ని చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు. బస్కి అయితే బాగా ఉపయోగం, ఎంజాయ్ చేస్తున్నారు. రిషికొండలో పార్కు, బీచ్లో ఆడుకోవచ్చు. ఈ ఆర్కే బీచ్లో కూడా ఆడుకోవచ్చు, కాకపోతే కొంచెం లోతు వరకు వెళ్తే కొంచెం రిస్క్ అనమాట. ఎందుకంటే అక్కడ ఆర్మీ పరంగా ఆర్మీ నావీ అనమాట, నావీ ఇతలకి పెద్ద పెద్ద షిప్స్ వస్తుంటాయి. అక్కడే ఎక్కువ షిప్స్ పెద్ద పెద్ద నడుస్తుంటాయి కనుక షిప్స్ అన్నా కదా ఒత్తులో ఉన్న మా దగ్గర మాత్రం షిప్స్ నడుస్తాయి కదా, అందుకని అక్కడ పెద్దగా లోనికి వెళ్ళనివ్వరు, అంతగా ఆడుకోలేం. ఇది tourism boating control room. Boating control room అంటే ఇదిగో బోట్లు, ఇదే బోట్ ఏరియా. ఇక్కడ ఈ బోట్లో వెళ్ళే అంటే బోట్లో ఎక్కి ఇక్కడ ఎంజాయ్ చేసే వాళ్ళకి అన్నమాట ఇస్తారు. కిట్ కిట్ దేనికి ఉపయోగపడతాయి అంటే సపోజ్ బోటు కానీ ఏదైనా రిస్క్లో అక్కడ మునిగిపోయే ప్రమాదం వచ్చిందనుకో, ఆ కిట్ అన్నమాట మనకి హెల్ప్ చేస్తుంది.
ఇసుక అక్కడికక్కడ ఎక్కడికక్కడ ఇసుక, ఈ బీచ్ ఇసుక ఆ లోపల నుంచి వచ్చే ఇసుక అనమాట. అక్కడికక్కడ కుప్పలు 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 అంటే ఎక్కడ దగ్గరగా ఉంటే ఇసుకని ఇక వెహికల్స్ క్లియర్ చేస్తారు. ఇవే వెహికల్స్. ఇది పోలీసులు అక్కడి నుంచి మీదకి ఎక్కి మీద నుండి చూస్తూ ఉంటారు. అంటే చూసారా లోతుకి వెళ్తున్నారు. అలా లోతుకి వెళ్తున్న వాళ్ళకి అక్కడికి లోతుకి వెళ్తున్నారు. ఒక లోతుకి వెళ్తున్న వాళ్ళకి ఆ అంతకు మించి మీరు లోనికి వెళ్ళకూడదు అనే అని అనమాట. ఇక్కడ నుంచి అదిగో ఆల్రెడీ అక్కడ ఒకటి ఉన్నది ఒక గేట్ లాగా, అక్కడ మీద నుండి వాళ్ళు చెప్తారు. దాని పరంగా అక్కడ నుంచి లిమిట్ దాటితే అవతలకి వెళ్తే రిస్క్ అని మనకి హెచ్చరిస్తారు. ఏ dressing changing room, dress changing room. ఇది లేడీస్, అది సారీ అది లేడీస్, ఇది జెంట్స్. ఇక్కడ డ్రెస్ చేంజ్ చేంజ్ చేసుకోవచ్చు. బీచ్లో బాగా ఆడి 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 ఉప్పు నీళ్ళు కదా, ఇదంతా బంగాళాఖాతం, బంగాళాఖాతమే, బంగాళాఖాతం. ఈ బంగాళాఖాతం లోని చివరగా ఉన్నది ఏంటి విశాఖపట్నం. విశాఖపట్నం ఉండే చుట్టుపక్కల ఏరియాలో ఇవి భీమిలి, భీమిలి, RUSHIKONDA, ఆర్కే బీచ్. మనం బీచ్లో ఏదైనా ఆడి ఆడి ఇసుక అయిపోతుంటాం కదా, అందుకే ఆ వాష్రూమ్లో మనం డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి. ఇవి మంచి చిన్న పార్కు, కానీ విరిగిపోయినాయి అనుకుంటా, అందుకే ఇక్కడ కట్టిస్తున్నారు. ఈ లోపల ఉన్నవి కొన్ని రిపేర్లు ఉన్నాయి, అందుకే వాటి ఇలా కట్టేశారు. ఎక్స్పైరీ డేట్ అయిపోయినాయి.
చేప బొమ్మ, ఆ నిల్చొని సెల్ఫీ తీసుకోవచ్చు. జలకన్య, ఈ తాబేలు. టాయిలెట్స్ ఎట్టున్నాయంటే ఇక్కడ రూటు అంటే అటు అటు జెంట్స్ టాయిలెట్, అటు లేడీస్ టాయిలెట్. అంటే లేడీస్ టాయిలెట్ ఎటు ఉన్నది. స్వీట్స్ కావాలంటే కొన్ని తినొచ్చు. ఈ RUSHIKONDA BEACH చాలా అంటే చాలా బాగుందండి. ఖచ్చితంగా ఖచ్చితంగా విజిట్ అవ్వండి. చాలా అంటే చాలా బాగుంది. ఫుల్గా ఎంజాయ్ చేయవచ్చు. భీమిలి బీచ్, ఆర్కే బీచ్ కంటే ఈ భీమి ఈ RUSHIKONDA BEACH చాలా అంటే చాలా బాగుంది. Mineral water, first aid station, beach manager, మొత్తం ఈ ఏరియానే మనకి ఏది అనిపించినా కానీ ఇక్కడ కంట్రోలర్స్ అనేవి అన్నీ మొత్తం ఇక్కడే ప్రొవైడ్ చేస్తారండి. మనకి ఏ ఇబ్బంది వచ్చినా మనం ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. ఏరియా ఈ బీచ్లో మనకి ఏమనిపించినా కానీ ఇక్కడే కంట్రోల్స్ అన్నీ ఉన్నాయి. ఫస్ట్ ఎయిడ్ కిట్స్ కూడా మొత్తం ఇక్కడే, పోలీసులు అంతా. అంటే అంతమించి లిమిట్ దాటి వెళ్ళొద్దు అని అంటున్నారే కానీ దానికి రిస్క్ చేయొద్దు, ప్రాణాలకు ప్రమాదం అని చెప్తారన్నమాట. ఆర్కే బీచ్లో అయితే అలా ఒక మూడు అడుగులు ఎట్టగానే లోతు ఉంటుంది కనుక లోనకి వెళ్ళనియ్యరు. మనకి నచ్చిన అన్ని అన్ని సదుపాయాలు అన్ని ప్రొవైడ్ ఎక్కడ అన్ని బీచ్లో అన్ని మనకి ఏమనిపించినా కానీ బీచ్లోనే అన్నీ ఉన్నాయి. బీచ్ పక్కన ఇది ఈ ఏరియాలో ఏమేమి ఉన్నాయి మొత్తం చూసి మనం వెళ్ళొచ్చు. ఇటే అన్ని కంట్రోల్స్ కూడా ఉన్నాయి. అటు సైడే చూసుకుంటూ వచ్చాం, అటు సైడే హెల్త్ కంట్రోల్స్ ఉన్నాయి.
ఓ ఇప్పుడు జనాలు ఎక్కువ మంది వచ్చేసారు, టూరిస్ట్ గైస్. ఇదే పోలీస్ కంట్రోల్. బీచ్లో అంతకుమించి ఏమైనా దాటుతుంటే పోలీసు వాళ్ళు అనమాట హెచ్చరిస్తారు. బీచ్ కంట్రోల్ అవుట్ పోస్ట్ వచ్చేసాం. ఈ బీచ్కి వచ్చి మీకేమైనా స్ట్రెస్ ఫీల్ అయినా ఏదైనా ఇబ్బందిగా ఉన్నా అంటే మైండ్ సెట్ పర పరంగా మీకు ఏదైనా అనిపించినా, హెడ్ఏక్ వచ్చినా ఏదొచ్చినా ఇక్కడ body massage, head massage, leg massage, back bone massage, full body massage, body massage అనేది చేస్తారు. బీచ్లో ఎన్ని సదుపాయాలు, ఎన్ని కంట్రోల్స్ ఉన్నప్పుడు ఎవరైతే బీచ్కి రాకుండా ఉంటారో ఖచ్చితంగా ఇదే బీచ్కి వచ్చి విజిట్ అవుతారు. కానీ రుషికొండ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. RUSHIKONDA BEACH ఇందాక ఒక గుర్రమే కనబడింది, ఇప్పుడు రెండు గుర్రాలు ఉన్నాయి. గుర్రం మీద ఎక్కడానికి స్టూల్ ఇచ్చారు. ఇది ఒక గుర్రం. మన చుట్టూ తిరిగే వాళ్ళు camera cameramans. Photo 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 twenty rupees, ఒక ఫోటో ట్వంటీ రూపీస్ అని మా చుట్టూ తిరుగుతారు, మన జేబు ఖాళీ చేస్తారు. ప్రజెంట్ మనీతో వస్తే మాత్రం ఏం ప్రాబ్లం లేదులేండి, మనీ లేకుండా వచ్చారనుకో చాలా మంది. ఒక పుట్టకి చీమలు ఎలా ఉంటాయి చూడు, చిన్న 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 చిన్నగా, అదే ఈ పుట్ట. అంత జనాలు ఆడుకుంటున్నారు. చిన్న కాదు పెద్ద కాదు, ముస్లిం మొక్క దుక్కు మొత్తం అందరూ అందరూ ఆడుకుంటున్నారు. నిజంగా బీచ్ మాత్రం ఖచ్చితంగా విజిట్ అవ్వండి. ఈ బీచ్లో ఏమనిపించినా ఏదైనా కానీ ఇక్కడ కంట్రోల్స్ అన్నీ ఉన్నాయి. మన బాడీకి మన హెల్త్కి ఏదైనా కానీ బాడీ మసాజ్, హెడ్ మసాజ్ అన్నీ ఉన్నాయి. ఇంకా బీచ్లో ఇలా ఆడుతూ ఏదైనా అయిపోయినా కానీ హెల్త్ కంట్రోల్ అక్కడ ఉన్నది. తక్కువనే ఇక్కడ స్పందించడానికి పోలీసులు కూడా ఉన్నారు. ఏ ఇబ్బంది లేదు. చక్కగా బీచ్ని ఎంజాయ్ చేసుకొని మనం తిరిగి ప్రశాంతంగా ఇంటికి చేరుకోవచ్చు. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఖచ్చితంగా విజిట్ అవ్వండి ఫ్రెండ్స్. అదిగో బండి, చిన్నపిల్లలు వన్ ఫిఫ్టీ అంట ప్రైజ్ బండి. I love RUSHIKONDA beach. Control room. బీచ్కి వచ్చినప్పుడు అయితే కెమెరామెన్స్ మన చుట్టూ తిరుగుతారు. ఇలా ఫోటో తీయమన్నా టక్ మన వస్తారు. ఫోటో కావాలంటే ఫోటో తీస్తారు బీచ్లో.
యా, మీరు యూట్యూబ్ ఛానలా? యూట్యూబ్ వీడియో ఎలా చూస్తానని లైవ్లో పెట్టినా.
లైవ్ వీడియోనే, లైవ్ కాదు.
మరి అరవై పెడతా యూట్యూబ్లో.
యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను.
సబ్స్క్రైబ్ ఏంటంటే
స్టార్టింగే ఏ గాయస్, ఇదిగో మన RUSHIKONDA BEACH మా సబ్స్క్రైబర్లు మనకి మీట్ అయ్యారు. మనం ఏదో డైలాగ్ చెప్తామని అంటున్నారు.
ఏం పేరు అనేది
Aryavardhan lifestyle.
కింద మీద ఊపు మా Arya తోపు. చెప్పు
మమ్మీ బీచ్కి వచ్చా, Arya నిన్ను కలిసా.
దోళ దోళ ఉండాలి మరి, చూసుకోవాలి మరి, దోళ దోళగా ఉంటది.
మమ్మీ ఇది మాత్రం దోలా.
భూమి అక్కడా ఇసుకలో భూమి అక్క.
Thank you thank you guys నాకు మీట్ అయినందుకు. ఎంజాయ్ చేయండి.
ఓకే ఓకే thanks అన్నయ్య.
పెద్ద మాస్టర్ లెక్క ఉన్నారు మనోడు. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి, లేకపోతే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు రాదు. Bell icon all option select చేసుకుంటేనే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. Like and share. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మరీ మరీ చెప్తున్నాను, బెల్ ఐకాన్ మాత్రం ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఓవరాల్ ఈ RUSHIKONDA BEACH మీకేమనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye guys.